మమ్మీ, ఏం చేస్తున్నావు?
పాలంబ్రం చేసిన. ఇప్పుడు పాలంబ్రం చూపిస్తా పట్టుండ్రి.
తెలంగాణ authentic recipe.
Telangana recipe పాలంబ్రం ఎట్లా చేసిన అన్నది Netra food channelకి వెళ్ళిపోయి చేసుకొని, కమ్మగా చేసుకొని. ఇక వెనకటి ఫుడ్ ఇది, తెలంగాణ ఫుడ్. ఇక మా బాపమ్మ చేసిన ఫుడ్ ఇది. మక్కట్టు ఎట్లా చేసిన చూడండి.
మక్కట్టు దీంట్లో కంచుకొని నంచుకొని తింటాం.
దాంట్లో అంటించుకొని తింటాం. ఇక అప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇట్లా తింటాము. ఏంటంటే ఇప్పుడు మనకు మక్కలు వస్తాయి చూడు, ఆ టైంలో లేత లేత మక్కలు ఇక తీసి ఇట్లా ఉడకబెడుదురు, ఇక ఏమన్నా కాల్చిస్తురు, గ్యారెలు చేసి ఇస్తురు, ఇట్లా పాలంబ్రం చేసి అట్లు పోసిస్తారు. అంత కమ్మ ఉంటుండే ఇక టేస్ట్ ఇది. ఇక తాగుతుంటిమి, తింటుంటిమి, మళ్ళీ వీటితో తింటుంటిమి మస్తు. ఇప్పటి వాళ్ళకి ఇది తెలియదు. ఇక తెలంగాణ ఫుడ్ కమ్మగా ఉంటుంది టేస్ట్, ఒక ఇక లెవెల్. నేను చెప్తుంటే నాకు మా అమ్మ నానమ్మ రెసిపీ, మా అవ్వ రెసిపీ.
నానమ్మ రెసిపీ. ఫస్ట్ అయితే మీ నానమ్మ చేస్తుంది.
మా నానమ్మ చేస్తుండే, మా అవ్వ చేసింది. మా అవ్వ చేసినాక ఇక మా బాపు, మా చిన్న బాపులు, మా చిన్నమ్మలు అందరం తిన్నది ఇది. ఇక మక్కలు అయితే ఓ పుష్కాల మండు. ఇక ఏంటంటే బుట్టలకు బుట్టలు కంకులు వేరేటోళ్ళ గుడక మంచిది ఇట్లా. ఇక మనం జూడు తీస్తానికి వస్తారు, ఇక మస్తు కంకులు పెట్టిస్తారు. అప్పటిది వేరే, ఇప్పుడు ఏంటంటే కొనుక్కొని తింటున్నాం మా కంకులు. ఇది విషయం. Like, comment, subscribe. ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిర్రి. ఈ పాలంబ్రం ఎట్లా చేసినా, ఈ మక్కట్లు ఎట్లా చేసినా అన్నది ఇక Netra food channel ఉంటుంది. ఈ రెసిపీ మాత్రం పక్కా చేసుకొని కమ్మగా ఒక గిన్నెలో పోసుకొని, ఇట్లా గిన్నెలో పోసుకొని తింటే ఇక చూడు రెడీ.